అజ ఏకాదశి భక్తుల హృదయాలలో ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించిన పవిత్రమైన వ్రతం. ఈ వ్రతం ద్వారా భక్తులు భగవంతుని అనుగ్రహాన్ని పొంది తమ జీవితంలోని అన్ని సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. ఈ వ్రతం యొక్క మహిమను, దాని ఆచరణ విధానాన్ని మరియు దీని వెనుక ఉన్న పురాణ కథను తెలుసుకుందాం. ఏకాదశి అంటే చంద్రుడు కృష్ణపక్షంలో ఏకాదశి తిథిని చేరుకున్న రోజు. ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి ప్రత్యేకమైన పేరు ఉంటుంది. అలాంటి ఏకాదశులలో అజ ఏకాదశి కూడా ఒకటి. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించడం ద్వారా పాపాల నుండి విముక్తి పొందుతారు. అజ ఏకాదశి రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. కొందరు నిర్జల ఉపవాసం ఉంటారు, అంటే నీరు కూడా తాగకుండా ఉంటారు. మరికొందరు ఫలవర్గాలు, పాలు మాత్రమే తీసుకుంటారు. ఉదయం తొలి నిద్ర లేచి స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసి విష్ణుమూర్తి విగ్రహాన్ని అలంకరించాలి. పుష్పాలు, దీపాలు, నైవేద్యాలు సమర్పించి విష్ణు సహస్రనామం, విష్ణు సూక్తం వంటి స్తోత్రాలను పఠించాలి. భక్తులు విష్ణుమూర్తిని స్మరిస్తూ భజనలు చేయడం ద్వారా మనసును శాంతపరచుకోవచ్చు. ధ్యానం చేయడం ద్వారా మనసును ఒకే చోట కేంద్రీకరించి ఆధ్యాత్మికంగా ఎదగవచ్చు. అజ ఏకాదశి కథ. పూర్వం త్రేతాయుగంలో హరిశ్చంద్రుడు అనే మంచి రాజు ఉండేవాడు. అతను ఎంత మంచివాడంటే అతని ప్రజలు అతన్ని చాలా ఇష్టపడేవారు. అతనికి తారామతి అనే భార్య మరియు రోహిత్ అనే కొడుకు ఉన్నారు. ఒకరోజు రాజు అడవికి వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక మహర్షి తపస్సు చేస్తున్నారు. రాజు కొంచెం శబ్దం చేయడంతో మహర్షికి కోపం వచ్చింది. అతను రాజుని శపించాడు. శాపం వల్ల రాజు తన రాజ్యాన్ని కోల్పోయాడు. అంతేకాదు, తన భార్య మరియు కొడుకును కూడా కోల్పోయాడు. రాజు చాలా దుఃఖించాడు. అతను ఒక చండాలుడి దగ్గర పనిచేయడం మొదలుపెట్టాడు. చాలా కష్టపడి పనిచేసేవాడు. ఒకరోజు ఒక మహర్షి అతని దగ్గరకు వచ్చి అజ ఏకాదశి వ్రతం చేయమని చెప్పాడు. రాజు ఆ మహర్షి చెప్పినట్లు చేశాడు. అతను వ్రతం చేయడం వల్ల అతనికి అన్ని కష్టాలు తొలగిపోయాయి. అతను తన రాజ్యాన్ని, భార్యను మరియు కొడుకును తిరిగి పొందాడు. ఈ వ్రతం ద్వారా మానవుడు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఉపవాసం ఉండడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. ఈ వ్రతాన్ని నిష్ఠగా ఆచరించడం వల్ల ధనవృద్ధి అవుతుంది. ఈ వ్రతం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. అజ ఏకాదశి వ్రతం మన జీవితంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ వ్రతం ద్వారా మనం మనసును శుద్ధి చేసుకోవచ్చు, ఆధ్యాత్మికంగా ఎదగవచ్చు. అలాగే ఈ వ్రతం ద్వారా భగవంతుని అనుగ్రహాన్ని పొందవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ పవిత్రమైన వ్రతాన్ని ఆచరించి తమ జీవితాలను మరింత అర్థవంతంగా మార్చుకోవాలి.